ప్రతి ఒక్క అధికారి కూడా అతను ఏం చెప్తే అదే వింటున్నారు తప్ప అతను చేసిన అభియోగాలు నిజమా కాదా అని తెలుసుకోకుండా
దానికి పర్యావనుసారంగా ఈవిడ చేస్తున్నటువంటి ఆరోపణ. ఇంతలో ఏ విధమైన ఇది లేదు. ఆవిడ మీద ఆరోపణలు చెప్పాలంటే సవా లక్ష ఉంటాయి.
రెస్పాన్సిబిలిటీని నేను చక్కగా నిర్వహిస్తున్నాను. అక్కడ అక్కడ ఉన్న పిల్లల్ని కానీ పేరెంట్స్ని కానీ అక్కడ ఉన్న సిబ్బందిని అడిగితే వాళ్ళే చెప్తారు.
నాకు నాకు ఆ మేడం అనేది మన గత మెగా పేరెంట్స్ మీటింగ్ నుండి కూడా చాలా ఇబ్బంది పెడుతుందమ్మా. నన్ను తప్పుడు కేసులు పెట్టి స్టేషన్కి రప్పించింది.
తప్పు అని ప్రూవ్ చేయడానికి మాత్రమే నేను ఇంతగా తెగించి ఒక ఎమ్మెల్యే గారితోనైనా సరే పోరాడుతున్నాను.
ఏ స్త్రీని కూడా గౌరవించడంలో ప్రధాన దాత ఆయన, ఎవరిని కించపరిచే వ్యక్తి కాదు.
వాళ్ళంతా ఫాల్స్ చెప్తున్నారు. ఏ పిల్లలు చెప్పారు చెప్పండి? వెళ్ళి అడిగారా? పిల్లల్ని అడిగారా?
పిల్లలకు కూడా చెప్పనివ్వరు, అసలు మాట్లాడినవరండి అతనితో. అతనితో మాట్లాడితే పిల్లలు ఏం చెప్పుదురా మేడం గారు?
నేను అక్కడ ఏ తప్పు చేయలేదు. నేను పిల్లలకి అన్నీ కూడా ప్రాపర్గానే చేశాను. ఒక బాగులేని స్కూల్ని నేను వచ్చిన ఈ మూడు సంవత్సరాల్లో ఎంతో బాగు చేశాను.
ప్రిన్సిపల్ సౌమ్య మేడం గారు మంచోళ్ళు కాదు, బాగా చూసుకోరు పిల్లల్ని.
అన్నీ అతను చెప్తున్నవే నేను చేస్తున్నాను. అయినా కూడా నా మీద ఈ ఒత్తిడులు, ఈ వేధింపులు ఆగడం లేదు.
మేము వెళ్తే ఒక తోడబుట్టిన అక్కచెల్లెళ్ళలాగా, ఒక సొంత కూతురులాగే చూసారు కానీ వేరే తప్పుగా చూడలేదండి. ఆవిడని కూడా తప్పుగా చూడలేదండి.
శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం లోలుగు కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య ఆముదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్పై చేసిన ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. గత మూడు సంవత్సరాలుగా లోలుగు కేజీబీవీ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న సౌమ్యపై వస్తున్న ఆరోపణలపై మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ఆమెను గత కొన్ని రోజుల క్రితం ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలికి బదిలీ చేయడంతో ఈ బదిలీని వ్యతిరేకిస్తూ మెడికల్ లీవ్ పెట్టారు సౌమ్య. ఈ నేపథ్యంలో తాను రిలీవ్ కాకుండా తన ప్లేస్లో వేరొకరిని ప్రిన్సిపల్గా నియమించడంతో తన బదిలీ విషయంలో ఎమ్మెల్యే రవికుమార్ కావాలనే తన మీద కక్ష కట్టి బదిలీ చేయించారని, వారి కార్యకర్తలతో తనను నిత్యం వేధిస్తున్నారని, వారు చెప్పిన పనులు చేయకపోవడంతో తనను అకారణంగా బదిలీ చేశారని ఎమ్మెల్యే కూన రవికుమార్పై సంచలన ఆరోపణలు చేశారు ప్రిన్సిపల్ సౌమ్య. అయితే విదేశీ పర్యటనలో ఎమ్మెల్యే కూన రవికుమార్ ఉండడంతో దీనిని ఖండించేవారు లేకపోవడంతో ప్రజల్లో అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యే కూన రవికుమార్ ఎదుగుదలను ఓర్వలేక జిల్లాలో స్వపక్షంలోనే ఒక వర్గం ఆయనపై ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారనే సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యే కూన రవికుమార్ వర్గీయులు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కూన రవికుమార్పై ప్రిన్సిపల్ సౌమ్య చేస్తున్న ఆరోపణల్లో నిజమెంత? అసలు ప్రిన్సిపల్ సౌమ్య ఏం మాట్లాడుతున్నారో ఓసారి చూద్దాం.
ఎమ్మెల్యే గారు అడ్మిషన్స్ విషయంలోని ఆన్లైన్, ఆఫ్లైన్ అని రెండు పద్ధతులు ఉంటాయి. ఆన్లైన్లో జాయిన్ అయిన తర్వాత మిగిలిన సీట్స్ అన్నీ కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళకే నేను అడ్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అన్నీ అతను చెప్తున్నవే నేను చేస్తున్నాను. అయినా కూడా నా మీద ఈ ఒత్తిడులు, ఈ వేధింపులు ఆగడం లేదు.
అంటే ఉద్యోగపరంగా.
ఉద్యోగపరంగా ఆగడం లేదు.
గారు మీ ఆహ్, ఎమ్మెల్యే మీతో ఎప్పుడైనా డైరెక్ట్‌గా అట్లా బిహేవ్ చేయడం గాని, మాట్లాడడం గాని అలా ఏమైనా జరిగిందా?
అంటే ఉద్దేశ ప్రత్యక్షంగా అయితే ఆ రకంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించడం అయితే నిరూపణ అంటే డైరెక్ట్గా అయితే ఎప్పుడు అతను అలా చేయలేదు.
మీరు గతంలో రణస్థలంలో వర్క్ చేసినప్పుడు కూడా సస్పెండ్ అయ్యారని చెప్పి మీ మీ మీద ఎలిగేషన్స్ ఉన్నాయి అని చెప్పి సస్పెండ్ అయ్యారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. అసలు అప్పుడు ఎందుకు సస్పెండ్ అవ్వాల్సి వచ్చిందంటారు?
నేను సస్పెండ్ ఏమీ అవ్వలేదండి. నేను మెడికల్ లీవ్లోకి వెళ్ళాను. ఆ మెడికల్ లీవ్ ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అది బయటకు వాళ్ళు సస్పెండ్ అని చెప్పుకుంటున్నారు. అధికారులు అయితే ఆ రకంగా బయటకు ప్రచారం చేసుకున్నారు తప్ప నేను సస్పెండ్ అయితే అవ్వలేదు. మెడికల్ లీవ్లోకి వెళ్ళాను. ఆ మెడికల్ లీవ్ ప్రొసీడింగ్స్ అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే. సో తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు అంటున్నారు. దానిలో అయితే వాస్తవం లేదు అంటారా?
వాస్తవం లేదండి.
ప్రిన్సిపల్ సౌమ్య చెప్పిన దాని ప్రకారం ఆమె మాటల్లో ఎమ్మెల్యే నేరుగా ఎప్పుడూ తనతో దురుద్దేశంతో మాట్లాడలేదని, ఉద్యోగరీత్యా మాత్రం తనపై తప్పుడు ఆరోపణలు చేసి వేధింపులకు గురి చేశారని చెప్తోంది. ఇక సౌమ్య కోరుకునేది ఏంటంటే తన ఉద్యోగ విషయంలో తన మీద వచ్చిన ఆరోపణల్లో పారదర్శకంగా విచారణ జరపాలని, తన బదిలీని నిలుపుదల చేయాలని చెప్తుందే తప్ప ఎమ్మెల్యే తనని శారీరకంగా వేధింపులకు గురి చేస్తున్నారు అనే విషయంలో ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. అయితే ఈ వ్యవహారంలో పారినాయుడు, కామరాజు అనే ఇద్దరు వ్యక్తుల మీద ప్రిన్సిపల్ సౌమ్య తనను మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరు మాత్రం సౌమ్య సరిగ్గా బాధ్యతలు నిర్వహించడం లేదని ప్రశ్నించినందుకు కక్ష కట్టి ఇదంతా చేస్తూ తమ మీద రివర్స్ కేసులు పెడుతోందని రోదిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఈ సమస్యలు ఉన్నటువంటివి ఈ స్కూల్లో ఉన్నటువంటివి మాకు మెగా పేరెంట్స్ మీటింగ్ వచ్చినప్పుడు ఏర్పాటు చేసేటప్పుడు పిల్లల తాలూకా పేరెంట్స్ పిల్లలు అందరూ కూడా ఏవో చెప్పడం జరిగింది. ఆ చెప్పడం మేరకు మేమే ఎవరు చెప్తామని మేము చూసాము. ఎవరు చెప్తే ఈలోగా మా గ్రామానికి కూన రవికుమార్ గారు, మా ఎమ్మెల్యే అయినటువంటి కూన రవికుమార్ గారు వచ్చారు. ఆ వచ్చేటప్పుడు మేము ఇక్కడ కేజీబీ స్కూల్లో సమస్యలు ఉన్నాయి, మేడం గారు కొన్ని ఇబ్బంది పెడుతున్నారు, పిల్లలకి ఫుడ్ సక్రంగా ఇవ్వటం లేదు. చైర్మన్ ఎస్ఎంసీ చైర్మన్ స్వయం స్వయం మా మేనగోడలే. ఆవిడ కూడా ఏం చెప్తుందంటే ఆవిడ ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెట్టేసి తీసుకోవడం జరుగుతుంది గత రెండు సంవత్సరాల నుంచి. తీసుకుంటుంటే మేమేమో సార్ దృష్టి తీసుకెళ్ళాం, రవికుమార్ గారి దృష్టికి తీసుకెళ్తే మీరు ఎందుకమ్మా అలాగ ఖాళీ చెక్కుల మీద సంతకం పెడతారు, అలా పెట్టకూడదు కదా, ఖర్చులు జమలు అవన్నీ మనం ప్రశ్నించాలి కదా, లేదండి ప్రశ్నిస్తే సమాధానం ఆవిడ వేరుగా చెప్తుందని మేము అతను చెప్పడం జరిగింది. మేము మా తాలూకు సమస్యలు అన్నీ కూడా మా శాసనసభ్యులైనటువంటి రవికుమార్ గారికి ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నీ చెప్పడం జరిగింది. దాని ప్రతిఫలంగా అతను ఏంటంటే మా రిప్రజెంటేషన్ ఆధారం తీసుకొని అతని కలెక్టర్ గారికి ఎవరెవరికో రిప్రజెంటేషన్ చేశారు. చేసినప్పుడు దాంతో వాళ్ళ తరపున వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ వీటిలో అతను ఉన్న వాళ్ళు ఉన్నారు. మాకు ఏం సంబంధం లేదు, అతనికి ఏం సంబంధం లేదు, అధికారులు వచ్చి పర్యవేక్షణ చేసుకుంటున్నారు. ఈలోగా ఆర్జేడీ గారి కారు మా పక్కలో వచ్చింది ఇటు స్కూల్కి. స్కూల్కి వస్తే వెంటనే మా ఊరి ఆర్జేఆర్ నాయుడికి చెప్పాను, నాయుడు ఆర్జీ ఆర్జేడీ గారు వచ్చారు, మన అందరం వెళ్తున్నాం. మా ముగ్గురు ఎస్ఎంసీ చైర్మన్ మేమందరం వచ్చాం. వచ్చి కంప్లైంట్ ఏంటంటే మాకు జరిగినటువంటి సమస్యలు అవన్నీ కూడా ఆర్జేడీ గారు చెప్పడం జరిగింది. చెప్తూ రిటర్న్గా కూడా కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేసి ఆర్జేడీ మేడంకి ఇచ్చాం. ఇచ్చిన మారో రోజు ఈ మేడం గారేమో మళ్ళీ ప్రెస్లో మీడియాలో పెట్టి ఇలా ఇలాగ సో అండ్ సో ముగ్గురు వ్యక్తులు వచ్చి మాకు హెరాస్మెంట్ చేసి, ముగ్గురు వ్యక్తులు హెరాస్మెంట్ చేయడానికి మేము ఎప్పుడు ఆర్జేడీ మీటింగ్ ఎప్పుడయింది, ముందు రోజు అయింది. మరో రోజు మేము వచ్చామని ఆలోచనతో ఆవిడేమో ప్రెస్ మీట్ పెట్టి మా పేరు చెప్పింది. ఆవిడికి మాకు ఏ విధమైన సంబంధం లేదు. మేము కేవలము ఎస్ఎంసీ చైర్మన్, పిల్లల తండ్రులు, తల్లిదండ్రులు వాళ్ళు పడుతున్న స్ట్రగుల్స్ అది దృష్టిలో పెట్టుకొని మేము శాసనసభ్యుల దృష్టిలో పెట్టాం. అది జరుగుతున్నటువంటి విషయం. దానికి పర్యావనుసారంగా ఈవిడ చేస్తున్నటువంటి ఆరోపణ ఇంతలో ఏ విధమైన ఇది లేదు. ఆవిడ మీద ఆరోపణలు చెప్పాలంటే సవా లక్ష ఉంటాయి. మేము కూడా జేడీ గారికి చెప్పాం క్లియర్గా, మా ఇంట్లో చెత్త ఉందని ఎదురింట్లో మేము వేయలేమమ్మా, వేయలేము సార్, వాళ్ళు కూడా వాళ్ళది కూడా ఇల్లే కదా, కాబట్టి మీరు మా ఇంట్లో తీసుకెళ్ళి వేరే ఇంట్లో ట్రాన్స్ఫర్ చేశారని మీరు అనుకుంటే అనుకోవచ్చు, కానీ అది సక్రమైన పద్ధతి కాదు. మీకు తగు చర్యలు, మీరు నచ్చినటువంటి చర్యలు మీరు చేసుకోండి, కలెక్టరేట్లో హ్యాండ్ ఓవర్ చేసని చెప్పాను. దానికి పర్యావనుసారంగా ఈవిడ చేస్తున్నటువంటి ఆరోపణ ఇంతలో ఏ విధమైన ఇది లేదు. ఆవిడ మీద ఆరోపణలు చెప్పాలంటే సవా లక్ష ఉంటాయి.
పాఠశాల పేరెంట్స్ కమిటీకి సంబంధించి వైస్ చైర్మన్గా ఉన్న పారినాయుడుకు సంబంధించి ఇద్దరు ఆడపిల్లలున్నారని, వాళ్ళిద్దరూ కూడా అక్కడే చదువుతున్నారని, ఆడపిల్లల తండ్రినై ఉండి నా పిల్లలకు చదువు చెప్పే ఉపాధ్యాయురాలి మీద నేనెందుకలా మాట్లాడతానని ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు.
నేను సార్కి డైరెక్ట్గా కలెక్టర్ గారికి కానీ ఎవరికి కానీ నేను కంప్లైంట్ చేయలేదు. సార్ ఇక్కడ ఇలాగ ఉంది పరిస్థితి, ఇక్కడ లోటుపాట్లు ఇలాగ ఉన్నాయి, ఇలా ఉంది సార్ ఇలాగని చెప్పి ప్రశ్నించినందుకు, ఇక్కడ ఉన్న సమస్యలు ప్రశ్నించినందుకు ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెట్టినప్పుడు సన్మానం చేసింది. ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెట్టి తీర్మానం బుక్కుల మీద రాసినప్పుడు నాకు సన్మానం చేసింది. నా దగ్గర కావాలంటే వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. అదే రవికుమార్ గారు వచ్చినప్పుడు నాయుడు అంటే చాలా మంచి వ్యక్తి అది ఇదని అన్నది. ఈరోజు రెండో మెగా పేరెంట్స్ మీటింగ్కి వచ్చేసరికి నాయుడు దుర్మార్గుడు అయిపోయాడు, సంతకాలు పెట్టలేదు. ప్రశ్నిస్తే నన్ను తప్పుడు కేసులు పెట్టి స్టేషన్కి రప్పించింది. నా జీవితంలో ఫస్ట్ టైం నలభై రెండు సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి నేను ఎప్పుడూ వెళ్ళలేదమ్మా. నన్ను నన్ను నమ్మి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. నలుగురు ఆడపిల్ల అంటే ఇద్దరు ఆడపిల్లలు, తల్లి, భార్య. నాకు నాన్న ఎటువంటి సంబంధం, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు. నేను చాలా అనాథని. ఏమైనా అంటే మేము పెద్ద ఫ్యామిలీ నుండి వచ్చాం, మాకు డబ్బు ఉంది, మాకు హాస్పిటల్స్ ఉన్నాయి, మాకు మేము పెద్ద పెద్ద వాళ్ళం అని చెప్తుంది. ఏదైనా ఇప్పుడు ఈ సీక్వెన్స్ జరిగిన తర్వాత నాకు డైలీ ఎవరెవరి నుండో ఫోన్లు వస్తున్నాయి. ఏ ఫోన్ ఎత్తాలన్నా నాకు చాలా భయం వేస్తుంది. నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఎటువంటి ఇబ్బంది జరిగినా నేను మాత్రం ఊరుకునేది ఉండదు. వితౌట్ ఒక సెకండ్లో ఫోను మేడం గారికి, నాయుడు వచ్చాడా నాయుడు వచ్చాడా అంటే కేసు దమాయించేసి స్టేషన్లు పెట్టించాడని చూస్తుంది. నా పిల్లల్ని నేను చూడడానికి హక్కు లేదా? యాదో పేరెంట్స్గా లేదా? వైస్ చైర్మన్ పని లేడీస్ హాస్టల్ నేను పనికిరాదు, నిన్ను తీసేసాను అన్నది. గ్రూప్ అడ్మిన్ నిండి తీసేసాను అన్నది. నన్ను అన్ని రకాలుగా ఎరాజ్ చేసింది. నా పిల్లల్ని చూడడానికి నాకు హక్కు లేదా? నా పిల్లల్ని నన్ను చూడనివ్వకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టింది.
ఆ పదవికి దండం, వాటికి దండం అని నేను అర్జెంట్ ఎంక్వైరీ కూడా చెప్పాను. ఆ పదవి చేయలేను మేడం, నన్ను ఉండమంటాను కానీ నేను ఉండలేను. నాకు ఎప్పుడు బిహేవ్ చేయలేదమ్మా. ఆయన సార్ అనేది ఎప్పుడు కూడా ఏ మనిషిని కూడా ఏ స్త్రీని కూడా గౌరవించడంలో ప్రధాన దాత. ఆయన ఎవరిని కించపరిచే వ్యక్తి కాదు.
సౌమ్య తనపై చేస్తున్న ఆరోపణల వల్ల భార్యతో తనకు తగాదాలు కూడా జరుగుతున్నాయని, కుటుంబ సభ్యులు తనను వేరు చేసి చూస్తున్నారని, వారికేమైనా జరిగితే నా పరిస్థితి ఏంటని ఆయన రోధించిన పరిస్థితి అయితే కనిపించింది. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ తర్వాత సౌమ్యను కంచిలికి ట్రాన్స్ఫర్ చేశారు అధికారులు. కంచిలి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సౌమ్య ప్లేస్లో వచ్చిన ప్రిన్సిపల్తో సౌమ్య ఏ విధంగా మాట్లాడుతుందో ఓసారి వినండి.
నేనైతే మాత్రం గట్టిగా నిర్ణయించుకున్నాను. పొందూరు కేజీబీవీ నుండి అయితే నేను ట్రాన్స్ఫర్ అవ్వను. ఒకవేళ అయ్యే పరిస్థితే వస్తే, అదే ఎంక్వైరీ అది అయిన తర్వాత అయ్యే పరిస్థితే వస్తే నేను రిజైన్ చేస్తాను. రిజైన్ చేసే ముందు దీనికి కారణమైన వాళ్ళందరినీ కూడా బయటికి ఈడ్చిన తర్వాతే చేస్తాను మేడం. కాబట్టి మీరు పొందూరు జాయిన్ అవ్వడానికి ఏపీసీ బెదిరిస్తున్నారని చెప్పి వచ్చినా కూడా నేనైతే రిలీవ్ అవ్వను. నేను నా యాజ్ యూజువల్గా నా డై నా టైమింగ్స్కి నేను స్కూల్కి వెళ్ళి నా డ్యూ నేను స్కూల్లోనే ఉంటాను. నా పైన ప్రాపర్ ఎంక్వైరీ అవన్నీ జరిగిన తర్వాత మాత్రమే ఇది అవుతాను. మీరు ఆ కంచిలి ఎస్ఓకి క్లియర్గా చెప్పండి ఇదే విషయాన్ని. ఎందుకంటే ఒకవేళ ఆవిడ వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయి నేను తర్వాత ఇక్కడ రిలీ రిలీవ్ అవ్వకుండా అలా ఉండిపోతే మధ్యలో మీరే అన్యాయంగా గాల్లో ఉండిపోతారు మేడం. అందుకనే మన గట్టిగా ఉండాలి. నేను ఎలా ఇప్పుడు స్టాండ్గా ఉన్నానో అలా మీరు కూడా గట్టిగా ఉంటే ఆ కంచిలి ఆవిడ కూడా ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వదు. సరేనా మేడం?
విన్నారు కదా, ఆమె ప్లేస్లో వచ్చిన ఇంకొక మహిళను కూడా బెదిరిస్తూ నేను రిలీవ్ కాను, మీరు కూడా ఇక్కడికొచ్చి జాయిన్ కావద్దు, ఏపీసీ పని కూడా రెండు రోజుల్లో అయిపోతుందని, నేనైతే పొందూరు కేజీబీవీ నుండి ట్రాన్స్ఫర్ కానని, ఒకవేళ అయ్యే పరిస్థితే వస్తే నేను రిజైన్ చేస్తాను, దానికి కారణమైన అందరినీ బయటకిడ్చిన తర్వాతే రిజైన్ చేస్తానని తోటి ప్రిన్సిపల్తో సంభాషిస్తున్న ఆడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ప్రిన్సిపల్ సౌమ్య తనపై వచ్చినవన్నీ ఆరోపణలని, తన విధులను చక్కగా నిర్వర్తిస్తానని చెప్తుంటే మరోపక్క తల్లిదండ్రులు మాత్రం పిల్లలతో కాళ్ళు పట్టించుకుని సేవలు చేయించుకుంటూ పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం లేదని, తన పనులన్నీ పిల్లలతోనే చేయించుకుంటుందని, ఎవ్వరొచ్చినా తన మీద ఎంక్వైరీ చేస్తే ప్రిన్సిపల్ చాలా మంచిదని చెప్పమని పిల్లలతోనే చెప్పిస్తుందని తల్లిదండ్రులు చెబుతున్నారు.
కుమార్ అండి, నేను కేజీబీ విద్యా కమిటీ చైర్మన్ అండి. నేను ఈ స్కూల్లోని జాయిన్ అయిన తర్వాత, ఈ చైర్మన్గా జాయిన్ అయిన తర్వాత ఈవిడ ఖాళీ చెక్కుల మీద సంతకాలు చేపించడము చేపించారు. దేనికి ఇది ఎందుకు అనేసి అడిగాము. అడిగితే మీకు ఎందుకు అని అన్నట్లు మాట్లాడారండి. ఆవిడ వచ్చిన కాంచి ఫుడ్ కూడా బాగాలేదండి.
పిల్లల్ని మాత్రం బాగా సఫర్ చేస్తారండి. పర్సనల్ పనులు చేపించుకుంటారటండి. మా పాప చెప్పింది. కాలు నొక్కించుకోవడము, తలలో పేలు చూపించుకోవడం, జడలు వేయించుకోవడం అలా చేపిస్తారటండి. అదే ఈ ఖాళీ చెక్కుల మీద ఎందుకు సంతకాలు పెట్టారు పెట్టించావమ్మా అనేసి అన్న మాటకి లేనిపోని ఆరోపణలన్నీ తెస్తారండి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి మీద. మెగా పేరెంట్ మీటింగ్లో కూడాను మేము వెళ్ళాము. మేము వెళ్తే ఒక తోడబుట్టిన అక్కచెల్లెళ్ళలాగా, ఒక సొంత కూతురులాగా చూసారు కానీ వేరే తప్పుగా చూడలేదండి. ఆవిడని కూడా తప్పుగా చూడలేదండి. చాలా మంచిగా చూసారు కానీ చెడుగా చూడలేదండి. ఆవిడంటే మరి అతను అడిగారు, ఎందుకమ్మా ఖాళీ చెక్కుల మీద సంతకాలు చేపించావని అనేసి ఒక మాటకి ఆవిడ లేనిపోని ఆరోపణలన్నీ అతని మీద తెప్పిస్తుంది ఎమ్మెల్యే గారి మీద. కానీ ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేశారని అనేసి మరీ ధర్నాలు అయ్యి ఇయ్యి అని చేపిస్తాను.
నా పేరు సుజాత, మా పాప సిక్స్త్ క్లాసు, భువనేశ్వరి. ఒకటి ఏంటి తెలుసా, మా పిల్లలకి ఏంటన్నారంటే, నువ్వు నేను మంచిదాన్ని అని చెప్తే నిన్ను ఉంచుతాను, లేకపోతే మిమ్మల్ని టీసీ ఇచ్చి పంపించేస్తాను అని అన్నారు ఆవిడ. అసలు క్లాస్ రూమ్కి కూడా వెళ్ళరండి. అలాగ అన్నీ ఆవిడ దగ్గరికే, ప్రిన్సిపల్ మేడం అందరు అన్నీ ఆవిడ దగ్గరికే. వంటలు ఉంటారండి, ఆవిడ ఏటి తెమ్మంటే అవే తెచ్చి పట్టుకెళ్ళిస్తారండి వంటలు. అన్నీ ఆవిడ దగ్గరికి అందించాలి. కానీ ప్రతి క్లాస్కి వెళ్ళి చెక్ చేయరు ఆవిడ. మేడం గారు ప్రతి ఒక్కరు తెలుసావా, పిల్లల్ని తీసుకెళ్తారు, ఆవిడ దగ్గర ఉంచుకొని కాళ్ళు నొక్కించుకొని ఇవన్నీ చేయించుకుంటారండి ఆవిడ మాత్రము. ప్రిన్సిపల్ సౌమ్య మేడం గారు మంచోళ్ళు కాదు, బాగా చూసుకోరు పిల్లల్ని. అది మేడం గారు ఇది మాత్రం కన్ఫామ్. కానీ పిల్లల్ని హింసిస్తారే లేదు నాకు తెలియదు. కానీ ఈ సంవత్సరం నా మా పాప జాయిన్ అయింది కాబట్టి మా పాప చెప్పి నేను చెప్పానండి మేడం గారు, అంతేనండి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు మన పరిస్థితి ఎలాగుంటుంది మేడం, ఇప్పుడు మనం పేద బతుకు మాది. అయ్యా మేము ఎలాంటి చీరలు కట్టుకుని వంటకెళ్తే అలాంటి, కానీ మీ చీరలు బాగోలేదు, మీ వివ్వ అవి అవసరమండి. ఆవిడ ఎంతవరకు అంటే వంట ఏ బాగుందా లేదని అడగని వరకే, మీ చీర బాగోలేదు, మీరు బాగోలేదు, మీరంటే మొహం అంటే మంచి వాళ్ళకి చూస్తే మంచిగా ఉంటారండి. ఎంత నవ్వుతో మాట్లాడు, ఒకళ్ళు ఎవరో చెడ్డగా ఉన్నారనుకో, సింపుల్గా ఉన్నారనుకో, వాళ్ళ దగ్గర సీరియస్గా మాట్లాడుతారండి ఆవిడ. ఎమ్మెల్యే గారు వస్తారు, చూస్తారు, చూసేమి అడుగుతారు ఏటి బాగుందంటే పిల్లలు కూడా ఉన్నా ఇది బాగుందా ఇది బాగుందా, అసలు పిల్లలకు కూడా చెప్పనివ్వరు, అసలు మాట్లాడినవరండి అతనితో. అతనితో మాట్లాడితే పిల్లలు ఏం చెప్పుతారు మేడం గారు? వాళ్ళు చెప్ప ఆ పిల్లలతో మాట్లాడితే పిల్లలు ఏటి చెప్పట్లేదు వాళ్ళకి.
ఈ మొత్తం వ్యవహారంలో ప్రిన్సిపల్ సౌమ్య ఎమ్మెల్యే మీద చేసిన ఆరోపణలకి ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినా కేవలం వీడియో కాల్ మాత్రమే ఆధారంగా చూపిస్తుంది. అది కూడా గ్రూప్లో తనతో పాటు మిగతా మూడు పాఠశాలలకు సంబంధించిన ప్రిన్సిపల్లు, అదేవిధంగా ఎమ్మెల్యే ఆఫీస్కి సంబంధించిన కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఆ గ్రూప్ కాల్లో కనిపిస్తున్నారు. అయితే ఇంత గందరగోళంగా ఉన్న ఈ పరిస్థితి మీద ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే విదేశాల్లో ఉండడం వల్ల, దీని మీద ఒక స్పష్టత ఇచ్చే వ్యక్తి అందుబాటులో లేకపోవడం వల్ల ఇప్పటికిప్పుడు ఈ వ్యవహారం మీద స్పష్టత వచ్చే అవకాశం లేదు. అయితే ఎమ్మెల్యేపై ఇన్ని ఆరోపణలు చేసిన సౌమ్య తనపై వచ్చిన ఆరోపణలపై పారదర్శక విచారణ జరపాలని కోరుతోందే తప్ప ఎమ్మెల్యే లైంగిక వేధింపులపై చర్యలకు డిమాండ్ చేయకపోవడం కోసమెరుపు.
నేను ఒకటే కోరుకుంటున్నాను, నా పైన ఏవైతే కంప్లైంట్స్ ఈ ఎమ్మెల్యే గారు చేస్తున్నారో వాటిపైన ట్రాన్స్పరెంట్ విచారణ జరగాలి.
ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్న ఈ పరిస్థితులపై ఎవ్వరికి నచ్చినట్లుగా వారు మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇక ప్రతిపక్ష వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులైతే ప్రెస్ మీట్లు పెట్టి సౌమ్యకు మద్దతుగా నిలుస్తామని చెబుతుంటే, వైసీపీకి సంబంధించి స్టేజ్ సోషల్ మీడియా అయితే కూన రవికుమార్ మీద రకరకాల పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో దంచి కొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం జరిగిన ఈ సంఘటనపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే కూన రవికుమార్ను వివరణ కోరడం, రవికుమార్ విదేశాలు ఉండడంతో రెండు రోజుల్లో దీనిపై పూర్తి ఆధారాలతో మీడియా సమావేశం పెట్టి పార్టీకి వివరణ ఇస్తానని అధినేతకు చెప్పారని కూన రవికుమార్ వర్గీయులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇదే అదునుగా చేసుకుని ఎమ్మెల్యే రవికుమార్ను ముందు నుంచి వ్యతిరేకిస్తున్న స్వపక్ష నాయకులతో పాటు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా నిప్పుకు గాలి తోడైనట్లు ప్రిన్సిపల్ సౌమ్యకు మద్దతిస్తూ నిప్పు రాజేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి.